సీజన్ 8 చూస్తున్నావా?
చూసాను.
ఏం చూసావు?
ఏం కావాలి నీకు అది అడుగు. ఏం చూసావంటే బాగానే ఉంది.
సీజన్ 8లో నీకేమనిపిస్తుంది బ్రో?
ఇప్పుడు ఈ సీజన్ 8 ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం స్లోగా మొదలైంది.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు వచ్చేసరికి కొంచెం అంత గేమ్ మీద ఇంట్రెస్ట్ పుట్టేలా ఉంది. కాబట్టి ఈ సీజన్ 8లో నాకు తెలిసి మీరు అడగండి, నిఖిల్ ఉన్నాడు, నిఖిల్ కొంచెం అగ్రెసివ్గా ఉన్నాడు మనిషి.
అంటే ఇప్పుడు చాలా మంది
నిఖిల్ చూస్తే అఖిల్ గుర్తొస్తున్నాడా?
ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే 7 చూసినంత కూడా 8 ఏం లేదు, చూడబుద్ధి అవ్వట్లేదు, మాకు డేటా బొక్క కరెంట్ బొక్క అంటున్నారు.
ఇంకా ఎన్ని రోజులు అయింది? 2 డేసే అయింది. ఇంకా కంగారు ఎందుకు? ఆల్రెడీ గేమ్ ప్లే ఎవరికాలే మొదలెట్టారు.
అంటే జనాలు ఏమంటున్నారంటే అన్నం ఉడకితే మొత్తం చేపెట్టి చూడరు కదా, ఒక మెతుకు పట్టుకుంటే సరిపోద్ది, 2 రోజులుగా తెలిసిపోతుంది మాకు అంటున్నారు. దాన్ని బట్టి మీరు ఏమంటారు?
ఏది భయ్యా ఇంకా మొదలైంది ఏది?
అన్నా మణికంఠ గేమ్ ఎలా ఉంది?
కాకపోతే మణికంఠ గేమ్ అయితే ఆయనకి ఫస్ట్ డే నుంచే సింపతి మొదలైంది. అర్థమైందా? ఏంటంటే బిగ్ బాస్లో ఆయన ఒక ఇప్పుడు ఎలా అంటే అమర్దీప్ రేంజ్లోకి ఊహించుకుంటున్నాడు.
ఒక బోలే, ఒక రైతు బిడ్డ.
అవును, మన పల్లవి ప్రశాంత్ కేటగిరీలోకి వెళ్దామని చూస్తున్నాడు. కాకపోతే మనోడు
వెళ్తాడు అంటారు మరి.
ఆయన మీద బాగా ట్రోల్స్ కూడా అవుతున్నాయి కదా,
చిన్నపిల్లోడు మనస్తత్వం ఉంది. ఆ మనస్తత్వం నుంచి బయటికి రావాలి ఫస్ట్.
అంటే మీకు ఎలా అనిపించింది
బాగా ట్రోల్స్ కూడా అవుతున్నాయి కదా.
రోల్స్ చిన్నపిల్లడు మనస్తత్వం అంటే ఇప్పుడు ఆదిత్య ఓంకి ఈయనకి చిన్న క్లాస్ జరిగింది.
చిన్నపిల్లడు మనసత్వం అని ఎలా అనిపించింది? ఆ!
క్లాస్ జరిగినప్పుడు సారీ కోరాడు ఆయన.
ఆ!
కోరినప్పుడు ఈయన యాక్సెప్ట్ చేయట్లేదు. నాకు అవసరం లేదు, అన్నిసార్లు నన్ను అడగొద్దు అంటున్నాడు.
అనిల్ రావిపూడి గారు వచ్చినప్పుడు కూడా మీరు ఎవరు ఫ్యాన్ అంటే నేను నాకే ఫ్యాన్ అని ఒక ట్రోల్ చేయడం ఎలా?
ఇప్పుడు అది ఆ ప్రాంక్ చేయడమే అతనికి ప్లస్ అయింది.
ఆహా,
యాక్చువల్గా ఇప్పుడు ఆడియన్స్లోకి బజ్ వచ్చిందంటే మణికంఠకి ఆ ప్రాంక్ వల్లే. దాన్ని మనోడు యూటిలైజ్ చేసుకోవాలి. యూటిలైజ్ చేసుకోకపోతే ఇంకా చేసేది ఏం లేదు.
సోనీ ఎలా ఆడుతుంది, బేబక్ ఎలా ఆడుతుంది?
సోనియా మట్టికి చాలా ప్రతి దాంట్లోనూ క్వశ్చనింగ్ రేస్ చేస్తుంది.
ఆర్జీవి శిష్యురాలు అనిపిస్తుంది.
ఆర్జీబీ కేటగిరీ కదా ఆవిడ. ఆర్టీవీ బ్లెస్సింగ్స్తో వచ్చింది బిగ్ బాస్ హౌస్లోకి. కప్పు కొట్టుకొచ్చామన్నాడని ముందు నుంచే మొదలెట్టేసింది ఫైర్. ఈ ఫైర్ ఎక్కడ దాకా?
మరో రతికా గుర్తొస్తుందా మీకు? మరో రతికా గుర్తొస్తుంది.
రతిక, ఎగ్జాక్ట్లీ. ఇంకా నిఖిల్ గేమ్ అయితే కొంచెం అగ్రెసివ్గా ఉంది. అతను ఫస్ట్ పట్టుకో వదలకుండా గేమ్లో కొట్టాడు. కొట్టి ఫస్ట్ చీఫ్ కింద సెలెక్ట్ అయిపోయాడు. సెకండ్ నైనిక. వీళ్ళిద్దరూ డిస్కషన్ కోసం బిగ్ బాస్ ఒక పుల్ల పెట్టాడు కదా, ఆ పుల్ల అయితే కొద్దిగా ఇంట్రెస్టింగ్గానే ఉంది నిన్న గేమ్ షోలో. వీళ్ళు ఎంచుకున్న విధానం నువ్వు ఎందుకు స్వామి మధ్యలో నువ్వు ఎంచుకునే విధానంలోనే బేబక్కకే శేఖర్ భాషకే ఇక నబీల్కి అయితే కోపం వచ్చింది.
చెప్పు చెప్పు.
అలా ఇండైరెక్ట్గా చెప్పేశారు, మాకు వద్దు ఆమె, మాకు వద్దు యష్మిని మేము ఎంచుకోవడం మాకు ఇష్టపడట్లేదని ఇండైరెక్ట్గా చెప్పేశారు. ఎప్పుడూ మాట్లాడిన మన విష్ణుప్రియ మట్టికి మధ్యలో వచ్చి అసలు ఆమెకున్న క్యాపబిలిటీకి ఆమె యాంకరు ఎంత యాక్టివ్గా ఉండాలి, హైపర్గా ఉండాలి. అసలు ఈ సీజన్కి ప్లస్ అవ్వాలి ఆమె. లాస్ట్ సీజన్ నుంచి వినపడుతుంది ఆమె పేరు. కాబట్టి ఈ సీజన్లో ఏం మాట్లాడితే ఏం పర్ఫార్మెన్స్ అయితే ఏం లేదు. కంటెస్టెంట్ కింద వేస్ట్ విష్ణుప్రియ. నువ్వు కాదులే, విష్ణుప్రియకి అయితే ఇప్పుడు దాకా ఏం లేదు. ఆట గేమ్ తీరు కానీ మాట్లాడే తీరు కానీ ఏం అనిపించట్లేదు నాకేం.
ఫస్ట్ వీక్ లో ఎవరు ఎలిమినేట్
నాకు తెలిసి కొంచెం ఎలిమినేషన్ ఛాంబర్లో ఇప్పుడు చూసారా, ప్రోమో చూశాను. కిరాక్ సీత మన నిఖిల్ అగ్రెసివ్గా అయితే బిహేవ్ చేస్తున్నారు. దీనికి కారణం ఏంటనేది ఇప్పుడు చూడాలి.
First week elimination ఉండదు కదా.
next ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ ఉండదు మ్యాక్సిమం, నెక్స్ట్ వీకే ఉంటుంది.
బిగ్ బాస్ హౌస్‌లో అందరూ టార్గెట్ చేశారు భాష అని అంటున్నారు, శేఖర్ బాషా.
శేఖర్ బాషా ఇప్పుడు ఆటగాడు బిగ్ బాస్కి.
ఆ! అంతే అంటావా?
బిగ్ బాస్కి ఇప్పుడు ఆటగాడు ఎవడైనా ఉన్నాడంటే ఇంట్రెస్టింగ్గా గేమ్ మారాలి అంటే శేఖర్ బాషా, బేబక్క లవ్ ట్రాకే.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ప్రపోజ్ కూడా చేసినట్టున్నాడు, చెప్పాడు కదా.
ఆల్రెడీ లవ్ you చెప్పాడు, చూసారు లేదు లాస్ట్ సీజన్లో I love you బేబక్క అన్నాడు.
హ్మ్.
ఓ నాయన దేవుడా, ఈ నుంచి నన్ను తప్పించాను. చాలా అది ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
అన్న మళ్ళీ సెకండ్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎమ్మటే అన్నాడు కదా! అయ్యో బాబోయ్! వద్దు తమ్మేలు వచ్చేద్ది ఇదని రేపు పొద్దునని.
ఆల్రెడీ వచ్చేసింది కదా, ఇంకేంటి, ఆల్రెడీ వేసుకుంటున్నారు శేఖర్ బాషానే.
ఆ! హ్మ్.
బయట ఆట ఆడి ఆట ఆడి చాలా రిస్కుల నుంచి కాంట్రవర్సీ సార్. బయట లావణ్య రాజధాని కేసులో ఆల్రెడీ మనోని గట్టిగా వేసుకున్నారు బయట.
సక్సెస్ అయ్యాడు కదా!
అయ్యాడు ఎవరో లావణ్య రాజశేఖర్ వల్ల మనకి శేఖర్ బాషా అంటే ఎవరో తెలుసు.
అయ్యాడు కాబట్టి ఈ రోజున బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నాడు. హ్మ్.
అంతకుముందు ఎవరికైనా తెలుసా శేఖర్ బాషా? ఎవరికి తెలీదు.
తెలీదు.
ఆ ఇష్యూతోనే బిగ్ బాస్ తీసుకోవచ్చా, తీసుకున్నారనొచ్చా?
ఇప్పుడు అందుకే కదా ఇప్పుడు కాంట్రవర్సీలో ఉన్నాడు కాబట్టి శేఖర్ బాషా అనే వ్యక్తిని తీసుకుంటే మన టీఆర్పీ రేటు పైకి వెళ్తుందని ఒక ఉద్దేశంతో వాళ్ళు తీసుకోవడం జరిగింది.
ఆ! మరి అంతే ఫామ్.
ఇప్పుడు శేఖర్ బాషా చాలా ప్లస్ అవుతాడు ఈ బిగ్ బాస్ 8.
అందరూ ఏమంటున్నారంటే మామూలుగా ఫేమ్ లేని వాళ్ళని తీసుకుంటున్నారు, వాళ్ళు ఫేమ్ ఉన్న వాళ్ళని తీసుకోవచ్చు కదా అని చెప్పి లేని వాళ్ళు చెప్తున్నారు.
ఇక్కడ ఒక వ్యత్యాసం ఉంది భయ్య. ఒకటే, కన్నడియన్స్ని తీసుకోవడం తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇప్పుడు తెలుగు వాళ్ళు ఎవరెవరు ఉన్నారంటే మణికంఠ కానీ, సోనియా కానీ, ఆదిత్య కూడా కన్నడ అనుకుంటా నాకు తెలిసి, ఇక మన విష్ణుప్రియ, ఇలాంటి ఒక 5 ఇప్పుడు గ్రూపుల కింద డివైడ్ అయ్యి ఇది గ్రూప్ గేమ్ కూడా అవుతుంది ఈ Bigg boss 8.
కన్నడ. Thank you bro. చెప్పిందే చెప్పేస్తున్నావు. Thank you.
అర్థమైందా? ఈ గ్రూప్ గేమ్ నుంచి అవాయిడ్ చేయాలంటే ఫస్ట్ ఈ ఫీలింగ్స్ అయితే ఉండకూడదు బిగ్ బాస్ హౌస్లో. ఇప్పుడు కన్నడ వాళ్ళకి మన తెలుగు వాళ్ళకి వారు జరుగుతున్నట్టే ఉంది లోపల. ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. ఇప్పుడు అక్కడ యష్మిని చీఫ్ కింద.